ఫైనల్గా అయితే మొత్తం అంతా క్లీనింగ్ అయిపోయింది. ఇదిగోండి, చూసారా, నీట్గా ఉంది కదా. ఇక్కడ వరకు నీట్గా ఉంది గ్రీన్ షీట్ లో. ఇంకా అక్కడ మనకి మట్టి గిట్లా ఉంది కదా, అది చేసుకోవాలి. ఇప్పుడు ఊడ్చిందంతనైతే ఇలా ట్రైలకైతే ఎత్తుకున్నాను. ఎత్తుకునేటప్పుడు ఒక విషయం గుర్తుంచుకోవాలి, నేను ఈ కుండీలో కిచెన్ కంపోస్ట్ ఇట్లా అంతా వేసి పెట్టాను, దాంతో పాటు ఎండుటాకులు కూడా వేసాను. మనము చెట్లు కట్ చేసినప్పుడు వాటి యొక్క కొమ్మలు కూడా ఉంటాయి కదా, ఆ కొమ్మలను ఒకసారి చెక్ చేసుకోవాలి. ముళ్ళులు ఉన్న కొమ్మలు ఏమన్నా ఉంటే తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇదిగోండి, ఇవన్నీ తీసేసి ఇలా ఒక పక్కన పెట్టేస్తున్నాను. లేదంటే అవన్నీ గులాబీ మొక్కలు, తర్వాత దానిమ్మ మొక్కలు అయితే బాగా ఉంటాయి. పెట్టేటప్పుడు పెట్టేస్తాము, మళ్ళీ మర్చిపోయామనుకోండి పుచ్చుకుంటాయి. అందుకని సరే అనుకున్నాను, మళ్ళీ చేత్తో ముట్టుకునేసరికి ఒక కొమ్మ తగిలింది. అందుకే చేత్తో కాకుండా ఇలా మనం ఒక స్టిక్ తీసుకొని స్టిక్తో అంటే ఈజీగా ఉంటుంది. దీన్ని కూడా మట్టి కొంచెం లూజ్ చేసుకొని ఫ్రెష్ మట్టి వేసుకుందాం. దీంట్లో కూడా ఒకసారి ఈ కుండీని చూపిస్తాను నేను రీపాటింగ్ ఎలా చేసుకోవాలనేది. దీన్ని బట్టి మిగిలిన మట్టి అంతా చేసుకోవచ్చు అనమాట. దీంట్లో కూడా ఇది మొక్కలు పెట్టక చాలా రోజులు అవుతుంది అసలు, ఎందుకంటే దానికి పోషకాలు సరిపోవట్లే, ఏ మొక్క ఎదగట్లేదు దీంట్లో. ఎందుకంటే ఇప్పుడు దీన్ని రీపోటింగ్ ఎలా చేస్తున్నా చూపిస్తాను, మొక్కలో మట్టిని ఎలా మార్చుకుంటాను ఏంటనే చూపిస్తాను రండి. టైం అయితే 11:30 అవుతుంది. దాహం వేస్తుంది అనేసి వాటర్ బాటిల్ కూడా తెచ్చుకున్నాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏం చేయలేదు కదా, ఎండకు ఆగమాగమైనట్టు అనిపిస్తుంది. ఇదిగోండి, కోడి పిల్లకి తినాలా అనిపిస్తుంది, వద్దా అనిపిస్తుంది. అన్నం పెట్టేసాను వాటర్లో, దానికి వాటర్లో ఉంటే ఇష్టము. వాటర్ మిలన్ తీసుకొచ్చిన, అది కూడా తినబుద్ధి అయితే లేదు. ఏం చేయాలో తెలుస్తలేదు పాపం దానికి. లోపల ఉంటేనేమో లోపల ఉన్నా అనిపిస్తుంది, బయటకు వస్తేనేమో అబ్బా అనిపిస్తుంది. ఇందులో అయితే నింపేశాను. అయితే అక్కడ ఉన్నటువంటి కిచెన్ అండ్ గార్డెన్ లో వచ్చినటువంటి ఎండుటాకులు అయిపోయింది అనమాట. ఎండుటాకులు మట్టి కాంబినేషన్ తో ఈ 3 బకెట్లు నింపేశాను, 3 కుండీలు నింపిన తర్వాత బాటిల్స్ అన్ని నింపేసుకున్నాను. తర్వాత ఏంటంటే ఇక్కడ మనకి ఇంకా కంపోస్ట్ ఉంది కదా, మన దేవుడికి వేసినటువంటి పువ్వులు కావచ్చు, లేదంటే మనకి ఇంట్లో వచ్చినటువంటి కిచెన్ వేస్ట్ అవ్వచ్చు, లేదంటే ఫ్రూట్స్ వేస్ట్ కావచ్చు, అవన్నీ ఇగోండి అరటి పండ్ల తొక్కలు ఇదిగోండి ఇలా నేను వేసుకుంటాను. ఇగో మామిడి టెంకలు, తర్వాత వచ్చేసి ఇప్పుడు మనకి వాటర్ మిలాన్ సీజన్ కదా, ఇదిగోండి వాటర్ మిలాన్ యొక్క తొక్కలు ఉంటాయి కదా అవి. అయితే అవి చిన్న ఒక బ్లూ కలర్ కవర్లో ఉంది చూడు, కోడి పాపలకి ఏమైనా తింటే ఏమైనా మర్చిపోయినా. స్లోగా ఈ బ్లాక్ కలర్ దానిపైన స్లోగా పెట్టు, కొన్ని పెట్టు, మొత్తం పెట్టకు. నేను ఆ యొక్క మనం రెడ్ కలర్ తిన్నాక వైట్ కలర్ ఉంటుంది కదా, ఆ వైట్ అండ్ గ్రీన్ కాంబినేషన్ స్లోగా పెట్టు. అవి పెట్టే, అవి తిన్నాక మళ్ళీ పెట్టు, అవి తిన్నాక మళ్ళీ పెట్టు. అంత మట్టిల కింద వేస్ట్ చేసి తెచ్చిందమ్మా.
వీటికి ఇష్టం అన్నమాట. అయితే పైన ఉన్నటువంటి గ్రీన్ అంతా తీసేస్తాను. ఇదిగోండి, గ్రీన్ అంతా తీసేసి వాటికి కావాల్సిన వైట్ ఇస్తాను. మంచి ముక్కలు ముక్కలు కట్ చేసి ఇస్తే ఇష్టంగా తింటే, కాసేపు తింటాయి అవి. నువ్వు కూర్చో. అదిగోని మామిడికి రేపు మ్యాథ్స్ ఎగ్జామ్ ఉంది. పిల్లలకి ఏంటి, మనం కూర్చుంటే కానీ చదవలేరు కదా, అందుకే పైకి వచ్చేసి కూర్చోమని చెప్పాను. మంచిగా కూర్చొని చదువుకుంటున్నాను. అయితే దీంట్లో మనము ప్లాస్టిక్ వేస్టేజ్ ఏమన్నా ఉంటే అది తీసేసిన తర్వాత మల్లెపూలు రెగ్యులర్ గా మన దేవుడికి మాల చేసి వేస్తాం కదా, ఆ యొక్క మల్లెపూలకు వాడినటువంటి దారం ఉంటుంది కదా, ఆ యొక్క దారం కూడా డికంపోజ్ అవ్వదు అనమాట. అందుకనే దారాన్ని కూడా తీసేసి ఇదిగోండి అన్ని దారాలన్నీ తీసేసి దీంట్లో అయితే కలెక్ట్ చేసి దారాలు ప్లాస్టిక్ అంతా తీసి అందులో కలెక్ట్ చేసుకుంటున్నాను. ఇదిగోండి
పెట్టుకున్నప్పుడు అదంతా చేస్తాము.
ఇదిగోండి ఇలా అన్నం అనుకోండి, ఇప్పటిదాకా ఐడియా రాలేదు,
ఏమని
ఇలా కొట్టేస్తే వస్తుంది. మల్లెపూలు మంచిగా ఎండిపోయినాయి కదా. ఇదిగోండి మన వెంకటేశ్వర స్వామికి పెట్టినటువంటి పిండి ప్రమిదలు ఉన్నాయి కదా, దీంట్లోనే వేసాను కదా. దీన్ని వాటర్లో మిక్స్ చేసేసి ఈ యొక్క పిండి ప్రమిదలు మాత్రం వాటర్లో మిక్స్ చేసి మొక్కలకు వేసుకుంటాను. ఇది యాక్చువల్గా 2 డేస్ అవుతుంది అనమాట, అందుకే ఇవి ఇంకా ఎండిపోలేదు. ఎండిపోయినవైతే ఇదిగోండి ఇలా మంచిగా బ్లాక్ అయిపోయింది చూసారా, ఇలా అయిపోతుంది. ఇలా బ్లాక్ అయిపోతే మంచిది కంపోస్ట్ గా మారడం స్టార్ట్ అయిపోయినట్టు అనమాట. వీటన్నిటిని ఒక బకెట్ లో ఇదిగోండి ఆ బకెట్ లో వేసేసి పెట్టాను. పైన కొంచెం కొంచెం వాటర్ వేసేదాన్ని రోజు, అది మంచిగా మాగేది. పైన లేయర్ మాత్రమే పచ్చి పచ్చిగా ఉందన్నమాట. ఈ పైన పైన
పైన కవర్ తీసేసాను చూపించేది.
పైన పచ్చి పచ్చిగా ఉండేటువంటిది పక్కన పెట్టేసి మిగిలిందంతా దీంట్లో రాళ్ళు ఏమంటే రాళ్ళు తీసేసుకొని, రాళ్ళు కాదు ఇది ఎరువే ఇదంతా. ఇదిగోండి ఆరెంజెస్ వచ్చినప్పుడు ఆరెంజెస్ తొక్కలు కావచ్చు, ఏవైనా ఫ్రూట్ వేస్ట్ కావచ్చు, వెజిటబుల్స్ వేస్ట్ అన్నింటిని కూడా చూసారా ఎంత మంచిగా ఉందో. అయితే నీట్ గా క్లీన్ చేసుకుంటూ ఇలా బకెట్ ఈ యొక్క కుండీలు అయితే వేసేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత రెండు కూడా ఒక లేయర్ మట్టి, ఒక లేయర్ ఈ యొక్క కంపోస్ట్ వేసుకుంటూ మట్టిని అయితే ఫిల్ చేసుకున్నాం. అలా చేసుకోవడం వల్ల మంచి ఈజీగా కంపోస్ట్ తయారవుతుంది. దాంట్లో మనం మొక్కలు కూడా పెట్టేసుకోవచ్చు అనమాట. ఫస్ట్ అయితే వీటన్నింటిని ఇలా తయారు చేసేసుకున్నాము. వేసుకొని తర్వాత మనం మొక్కలు పెట్టుకున్నాము. కంపోస్ట్ తయారు చేసేటప్పుడు చూపిస్తాను ఈజీగా మనం కంపోస్ట్ ఎలా తయారు చేసుకోవచ్చు ఈజీ మెథడ్ లో అనేటువంటిది. ఇదిగోండి మామిడి అక్కడ కూడా కంపోస్ట్ వేసాను అన్ని. ఇప్పుడు ఏం తీయకది చిను,
ఇక్కడ కూడా పచ్చి ఉన్నాయి.
అవి అప్పుడే వేసాను. అక్కడ ఒక బిన్లో వేసేసాను ఆల్రెడీ. అక్కడ వచ్చినటువంటి కొమ్మ కత్తిరింపు అన్ని దాంట్లో వేసా. పైనుండి కొంచెం మట్టి వేసేస్తే అంటే అది కంపోస్ట్ గా తయారైపోతుంది.
మన దగ్గర ఉన్నటువంటి వంకాయ చెట్లు మనం పెట్టుకోగా కొన్ని మిగిలినాయి కదా, ఇదిగోండి వేరే వాళ్ళకైతే ఇస్తున్నా. ఒకరికి 3, ఇంకొకరికి 3 ఇచ్చేసాను అనుకో. నేను ఒక 5 చెట్లు పెట్టుకున్నాను, సరిపోతే. మనతో పాటు ఇంకా వేరే వాళ్ళకి <laughs> ఓకే వేరే వాళ్ళకు కూడా ఇచ్చామనుకోండి, వాళ్ళు కూడా మంచిగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు కదా. మనతో పాటు మిగిలిన వాళ్ళు కూడా ఆర్గానిక్ ఫుడ్ తిన్నామనుకోండి హ్యాపీగా ఉంటుంది.
ఇదిగోండి, ఇదే విధంగా అంత చేసుకుందాము. ఇదిగోండి, మనము చెట్టుకు వచ్చినటువంటి కాయను తీసి వేసాం కదా, ఒకటే దగ్గర మంచి గుత్తులు గుత్తులుగా వచ్చిందనమాట. ఇదిగోండి, ఇలా మంచిగా తీసేసి రీపాటింగ్ చేసేసుకోవాలన్నమాట. ఎంత హెల్తీగా ఉన్నాయి చూసారా. మనము మన తోటలో ఇలా నారు పెంచుకొని వాటిని మనం రీపాటింగ్ చేసుకుంటే ఆ యొక్క ఫీలే వేరుగా ఉంటుంది కదా. ఈరోజైతే మన తోటలో అంతా కూడా రీపాటింగ్ పని నడుస్తూ ఉంది. ఇంతకుముందే వంకాయ చెట్లు అయితే రీపాటింగ్ చేశాను, ఇప్పుడు పచ్చిమిర్చి కూడా రీపాటింగ్ చేసుకుందాము. అమ్మ అవన్నీ కూడా తెంపమందాము. ఒక్కొక్కటి స్లోగా పెద్ద పెద్దగా ఉన్నాయి తీసుకో. రూట్స్ డిస్టర్బ్ కాకుండా అంతే ఏం కదా, మట్టి కొంచెం వస్తే ఏం కదా, మొత్తం దులపాల్సిన అవసరం లేదు నాన్న. చూసారా రూట్స్ ఎంత మంచిగా ఉన్నాయో. వీటిని పట్టుకో, ఇది కూడా పట్టుకో. వేరే దగ్గర రీపాటింగ్ చేసుకుందాం రండి. ఇవన్నీ మనము నిన్న మట్టి ఎరువు అన్నీ నింపి పెట్టేసుకున్నాం కదా, ఆ కుండీలు అనమాట. ఇదిగోండి, మనం నారైతే తెచ్చుకున్నాం కదా, అయితే వీటిలో పెట్టేసుకుందాము. అవసరం లేదు నాన్న, చేత్తో అనొచ్చుదా. ఇదిగోండి, పెట్టేసి ఒక్కొక్క కుండీలో రెండు రెండు మొక్కలు పెట్టు.
ఒక్కొక్క కుండలో రెండు రెండు.
రెండు రాలే, ఒకసారి రెండు తీసుకోవాలి.
ఓహో, రెండు రెండు పెట్టాలా డైరెక్ట్?
ఇంకో రెండు విత్తనాలు తీసి రెండు మొక్కలు తీసుకో, రెండు చెట్లు తీసుకో ఫస్ట్. ఇంకో చెట్టు తీసుకో నాన్న, దీంట్లో మస్తు ఉన్నాయి, దీంట్లోకి వెళ్ళి ఇంకోటి తీసుకో అని చెప్తున్నాను.
ఇవే మూడు చెట్లు.
మంచి రెండు ఒక దగ్గర పెట్టు. ఏం కాదు, మట్టినే కదా, చీమలు ఏమని ఇది పట్టుకో ఒకసారి లోపలికి పెట్టాలి.
చీమ చీమ.
పెట్టు, ఇప్పుడు చెట్టు పెట్టు. ఇట్లా లోపలికి ఒత్తేసామనుకో రూట్స్ లోపలికి ఉంటాయి. ఇట్లా ఒత్తాలి మంచి వేలతోటి, బలం పెట్టాల్సిన అవసరం లేదు, వేలతో ఒత్తితే అదే పోతుంది. తర్వాత ఇలా వాటర్ వేసుకోవాలి.
నీళ్ళు ఎక్కువైపోయినాయి.
ఏం కాదు, ఫస్ట్ డే ఇప్పుడు మట్టి, ఇప్పుడు ఫ్రెష్ మట్టి కదా, మట్టి అంతా తడవాలి, అప్పుడే మట్టి మంచిగా సెట్ అవుతుంది. రెండు మొక్కలు పెట్టుకున్నప్పుడు రెండు కరెక్ట్ సెట్ అయ్యేలాగా పెట్టుకోరు ఒకటి దగ్గరికి, అటు ఇటు పాసుకుపోవద్దు, సపరేట్ అవ్వద్దు.
ఎందుకట్లా?
దా ఇంకో మొక్క పెడుతుందా సేమ్ అట్లే. దా నేను పెడతాను. అవసరం లేదు, మిడిలో పెట్టాలి మొక్క ఎప్పుడైనా. చేతి నువ్వు రెండు పెట్టు, ఒకటి తీసేసి. రెండు పెట్టు, ఒకటి పక్కన పెట్టేసి ఇంకో మొక్క తెచ్చుకోవచ్చు మనం.
ఆ రెండే అవి.
ఇది ఒక్కటే నాన్న, ఒకటే స్టెమ్, ఇది బుజ్జి స్టెమ్, ఇది చచ్చిపోయింది. అది స్ట్రాంగ్ మంచి హెల్త్ గట్ల పక్క కనద్దే. పెట్టు ఇప్పుడు, ఆ చేత్తో పెట్టాలి. పెట్టి మంచి పెట్టి ఇప్పుడు మట్టి మంచి సైడ్ కూడా అంత వేసేసి మట్టి దాంట్లోకి మంచి ఒత్తు ఒక దగ్గరికి మెత్త మెత్తగా. వాటర్ పోయి నీ పక్కన ఉన్న చూడు మగ్గులు, చేతి పెట్టేసి పోయాలి. లేసి పోసావానికి ఈజీ కంఫర్ట్గా వస్తుంది. పిల్లలతో ఇలా మనము గార్డెనింగ్ వర్క్ చేయించామనుకోండి, మొక్కలంటే వాళ్ళు కూడా మంచిగా ఇష్టం పెరుగుతుంది. అందుకోసం నేను మా బాబుతోనైతే మొక్కలు పెట్టించేటప్పుడు, విత్తనాలు పెట్టించేటప్పుడు మా బాబుతోనే చేపిస్తాను. మిగిలినవి కూడా తెచ్చుకుందాం చెట్లు, మిగిలిన మొక్కలు కూడా ఇదే విధంగా రీపాటింగ్ చేసుకుందాం.